Good morning and welcome to morning prime time news. ముందుగా బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తి నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు లేవని వివరించారు అధికారులు. ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు ఆయన. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు లేవని వివరించారు అధికారులు. ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. వర్షాల నేపథ్యంలో ముఖ్యమంత్రి విశాఖకు వెళ్లే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని, ప్రస్తుతానికి అత్యవసర పరిస్థితులు ఏవీ లేవని వివరించారు అధికారులు. ఇక వరద ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటోంది. బుడమేరు గండ్లు పూడ్చివేత, వర్షం ఆగిపోవడంతో జల దిగ్బంధం నుంచి వరద ప్రభావిత ప్రాంతాలు కొద్ది కొద్దిగా బయటపడుతున్నాయి. అలాగే లోతట్టు ప్రాంతాలు తప్ప పలు కాలనీలు సాధారణ స్థితికి చేరుకున్నాయి. మరోవైపు ముంపు ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యలు, పారిశుద్ధ్య పనులు సాగుతున్నాయి. ఇదిలా ఉంటే ఇంటింటికి నష్ట గణన సర్వే, హెల్త్ సర్వే కూడా కొనసాగుతోంది. ఇంకోవైపు నీట మునిగిన వాహనాలు, ఫ్రిడ్జ్లు, గ్యాస్ స్టవ్లు, ఇతర నిత్యావసర వస్తువుల మరమ్మతులకు మెకానిక్లను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటికే దాదాపు బాధితులందరికీ నిత్యావసర వస్తువుల పంపిణీ జరగ్గా బాధితులకు దుస్తులు కూడా పంపిణీ చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది.
ఎస్ఏపీలో వర్షాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. మరోసారి ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు సీఎం చంద్రబాబు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ నరసింహ సిద్ధంగా ఉన్నారు. నరసింహ, ప్రస్తుతానికి ఇప్పుడు ఆల్రెడీ బుడమేరు వాగు ఉధృతి కూడా తగ్గిందంటున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా సహాయ కార్యక్రమాలపైనే ప్రభుత్వం దృష్టి పెట్టింది. అండ్ మోర్ ఓవర్ అటు ఉత్తరాంధ్ర పరిస్థితి అయితే బాగోలేదని వార్తలు వస్తున్నాయి. అటువైపు కూడా దృష్టి సారించమని చెప్తూ ఉన్నారు చంద్రబాబు అంటున్నారు. ఏం జరుగుతోంది అండ్ సహాయ కార్యక్రమాలు ఎంతవరకు వచ్చాయి ప్రధానంగా?
రమణ, ప్రస్తుతం మనం విజయవాడలోనే కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా విజయవాడని వీడనటువంటి వర్షాలు విజయవాడ నగరవాసులను ముంచెత్తాయి. విజయవాడ నగరవాసులు తీవ్రంగా నష్టపోయారు. అంతేకాకుండా కూడా విజయవాడ నగరవాసులకు ఎవరైతే ఉన్నారో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ కార్యాలయంలోనే పది రోజుల నుంచి ఇక్కడే తిష్ట వేశారు. ఆయన ఇక్కడుండే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఆయనే ఫీల్డ్లోకి వెళ్తూ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ విజయవాడ నగరవాసుల్ని కొంతమేరకు ప్రాణాపాయం నుంచి బయటపడేసినట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు సాధారణ స్థితికి విజయవాడను తీసుకొచ్చేందుకు పది రోజుల పాటు కూడా ఈ కలెక్టరేట్ని ఆయన ఏపీ సచివాలయంగా మార్చడం, అధికారులందరూ ఇక్కడే సమీక్షల సమావేశాలు చేయడం, ఇదంతా కూడా విజయవాడని బయటపడేయటం, విజయవాడను ఆదుకోవడం జరిగింది. మరోవైపు ఇప్పుడు తాజాగా మనం చూస్తే మాత్రం ఉత్తరాంధ్ర, ఇప్పుడు ఉత్తరాంధ్రాన్ని వర్షాలతో అతలాకుతలం అవుతుంది. బంగాళాఖాతంలో అల్పపీడనము బలపడి ఒడిశా ఒడిశా రాష్ట్రం దగ్గర పూరి దగ్గర తీరం దాటి తెలుస్తుంది. దీంతో ఏపీలో పలు చోట్ల వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. కానీ తాజాగా మనం చూస్తే మాత్రం విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అంతేకాకుండా కూడా అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఇవన్నీ కూడా పూర్తిగా కూడా వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కూడా రాకపోకలు నిలిచిపోయాయి పలు చోట్ల. మరోవైపు పలు చోట్ల కలవట్లు తెగిపోయాయి, పలు చోట్ల రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. ఉత్తరాంధ్ర పూర్తిగా కూడా జలమయంలో ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే నిన్న అర్ధరాత్రి ఒంటి గంట దాకా కూడా సీఎం సమీక్షా సమావేశాలు నిర్వహించారు. మరోసారి తెల్లవారుజామున కూడా ఇప్పుడు మరి కాసేపట్లో కూడా సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు. ఉత్తరాంధ్రాని పూర్తిగా కూడా వరదలు ముంచెత్తున్న నేపథ్యంలోనే ఉత్తరాంధ్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఉత్తరాంధ్ర మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. మంత్రులు కూడా హోటాహోటి నాడికి వెళ్ళాలని చెప్పేసి, మరోవైపు ఎక్కడైతే ఉన్నాయో అన్నిటి కూడా జిల్లాకు ఒక మంత్రిని ఇన్ఛార్జిగా వేయాలని, అధికారులు కూడా ఇన్ఛార్జిగా వేసుకోవాలని చెప్పేసి, ఎవరు కూడా ప్రాణాపాయం లేకుండా, అంతేకాకుండా కూడా ఎవరు కూడా వరదల్లో నష్టపోకుండా అవసరమైతే వాళ్ళకి ఫుడ్ అయినా అందించాలి, సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే సీఎం ఉత్తరాంధ్ర అధికారులకు కానీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలకి మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. సో అంతగా ఏదైతే ఉందో అక్కడ చేయి దాటిపోతే మాత్రం విజయవాడ నుంచి కూడా సీఎం హుటాహుటిన విశాఖపట్నం వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే పూర్తిగా కూడా ఉత్తరాంధ్రలో వరదలు నీటి ఉధృత పలు చోట్ల కూడా పూర్తిగా కూడా జలమయం అయిపోయని చెప్పేసి, అంతేకాకుండా కూడా పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయని చెప్పేసి దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు సెంటీమీటర్ల వర్ష నమోదు అయిందని చెప్పేస్తుంది. కలవట్లు కొట్టుకుపోవడం కానీ, పలు గ్రామాలు రాకపోకలు నిలిచిపోవడం కానీ, జలాశయాలు మొత్తం కూడా నీటి కొండలా కూడా మారిపోయాయి. వరదలు పోటెత్తున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళంలోనే నాగావళి కానీ, అంతేకాకుండా బహుదా ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా నిండి కొండలా కూడా అయిపోయినట్టు తెలుస్తుంది.
Yes,
ప్రాజెక్టులు నీటిమయం అయిపోయాయి. సో మనం చూసుకుంటే మాత్రం నిన్నటి వరకు విజయవాడ ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా ఉత్తరాంధ్రాని వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి.
okay
ఉత్తరాంధ్రాన్ని కూడా ఆదుకునేందుకు సీఎం చర్యలు చేపడుతున్నారు. Ramana.
okay thank you Narasimha. Breaking లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజ్ గేట్ల మరమ్మతు పనులు పూర్తయ్యాయి. కేవలం ఐదు రోజుల్లోనే ఈ పనులు పూర్తి చేసింది ప్రభుత్వం. ఇక బెకెమ్ ఇన్ఫ్రా సంస్థకు చెందినటువంటి ఇంజనీర్ల పనులన్నీ పూర్తయ్యాయి. అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బైవ గేట్లు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. నిపుణులు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో ఈ పనులు పూర్తి చేశారు ఇంజనీర్స్. ఇదే ఇష్యూకి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి మా కరస్పాండెంట్ కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. కాంతి, ప్రకాశం బ్యారేజ్ పనులు కంప్లీట్ అయ్యాయంటున్నారు, అత్యంత శరవేగంగా కూడా పూర్తి చేశారు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటి? అంటే గేట్లు తెరవచ్చా? సిచ్యువేషన్ ఎలా ఉంది?
రమణబాబు, ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు ఢీకొని ఏవైతే గేట్లు పాడయ్యాయో ఆ గేట్ల పనులను మరమ్మతులను ఐదు రోజుల్లోనే అధికారులు కంప్లీట్ చేశారు. దాదాపుగా ఆ ఒక మూడు ఏవైతే గేట్లు పాడయ్యాయో కౌంటర్ వెయిట్స్ ని తీసుకువచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం కావచ్చు, అలాగే ఆ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ బోట్లను తీసేందుకు ఈ రోజు సాయంత్రానికి మా పూర్తయ్యే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్కి ఈ గేట్లు బోట్లు వచ్చి ఢీకొనడంతో కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడంలో మొత్తం మూడు కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేశారు అధికారులు. అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో కౌంటర్ వెయిట్లను పూర్తిగా మరమ్మతులు చేసిన తర్వాత కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బైవ గేట్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడంలో ఆ పూర్తిగా అధికారులు అయితే చాకచక్యంగా వ్యవహరించారనే చెప్పాలి. అయితే ప్రస్తుతం అధికారులు ఇక్కడ పనులను అయితే పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇంకా కొంత ఈ మధ్యాహ్నానికి మిగిలిన పనులు ఏవైతే కాంక్రీట్ వేయడం కావచ్చు, అలాగే మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పూర్తి చేస్తారని అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఈ పనులు దాదాపుగా ఐదు రోజుల్లో మూడు కౌంటర్ వెయిట్లను పూర్తి చే వేయడం జరిగింది. మొత్తం మూడు గేట్ల వద్ద కూడా పనులన్నీ కూడా ఇప్పటికే దాదాపు ఎండింగ్ స్టేజ్కి వచ్చాయని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ తో పాటుగా ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ పైన జరుగుతున్నటువంటి పనులను పర్యవేక్షిస్తున్నారు.
వస్తుంది ఇప్పుడు కాంక్రీట్ రాలేదు, వస్తుంది ఇప్పుడు. వస్తే రాజారావు ఒక అరగంటలో మొదలు పెడతారు. ఇంకొక హాఫ్ టన్ వేయమన్నారంట.
ఎప్పటికప్పుడు ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలని, అలాగే అప్డేట్ ఏదైతే ఉందో దాన్ని సీఎంకి అందజేస్తూ ఉన్నారు.
ఇదే ఆయన స్లాబ్ ఉంది కదా వీళ్ళ దగ్గర మిగిలింది, అవి కూడా వేసేస్తున్నారు.
త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి అధికారులు ఏదైతే అధికారులకు ఏదైతే సీఎం ఆదేశాలు జారీ చేశారో ఆదేశాల ప్రకారం ప్రస్తుతం ఇక్కడ పనులన్నీ కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి.
ఆహా, దాన్ని తొమ్మిది టన్నులు ఇది దీన్ని తగ్గిస్తారు కాంక్రీట్ నీటితోనే చేసేది అది.
దాదాపుగా కౌంటర్ వెయిట్స్ పెట్టడంతో అన్ని పనులు పూర్తయినట్లే చెప్పుకోవాలి.
ఇప్పుడు
ఇక కాంక్రీట్ ఏదైతే కాంక్రీట్ వేసి వాటిని స్టేబుల్ చేయాల్సి ఉంటుందో ఆ పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. దాదాపు తొంభై శాతం పనులు పూర్తయిపోయాయి.
ట్రై చేయాలి.
దాదాపు ఇంకా టెన్ పర్సెంట్ మాత్రమే పూర్తవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు.
కౌంటర్ వర్క్స్ అయిపోతుంది మధ్యాహ్నం అయిపోతుంది.
మొత్తం మూడు కౌంటర్ వెయిట్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక్కొక్క కౌంటర్ వెయిట్ కూడా పదిహేడు నుంచి ఇరవై టన్నుల బరువు ఉండే కౌంటర్ వెయిట్స్ ని అక్కడ స్పాయిల్ అయిపోవడంతో వాటిలన్నింటినీ రీప్లేస్ చేశారు అధికారులు.
ఓకే,
అలాగే ఆ ఇక్కడ ఈ కౌంటర్ వెయిట్స్ పెట్టడంతో పాటుగా మిగిలిన పనులన్నీ పూర్తయిన తర్వాత ఏవైతే బోట్లు వచ్చి ఇక్కడ ఢీకొన్నాయో ఆ పెద్ద భారీ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసే పనులు కూడా అధికారులు చేపట్టనున్నారు. ఈ సాయంత్రానికి ఆ బోట్లు తీసే పనులను చేపడుతున్నారు. అయితే ఇక్కడ ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎంతవరకు ఈ కౌంటర్ వెయిట్స్ ప్లేస్ చేసే పనులు వచ్చాయి?
ఇప్పుడు కౌంటర్ వెయిట్తో గేట్ ఆపరేషన్ జరుగుతుందమ్మా. మామూలుగా దాన్ని పదిహేడు టన్నులు నింపాలి, ఇప్పుడు పదమూడు టన్నులు ఆల్రెడీ నింపుంది. ఆపరేషన్ అయితే ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. ఇప్పుడు ఫ్లడ్ కూడా హెవీ ఫ్లడ్ లేదు కాబట్టి ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. దాన్ని ఇంకొక అరగంట గంటలో కాంక్రీట్ వస్తుంది. అన్నిట్లో మూడిట్లో కూడా కాంక్రీటు మిగతా ఎంత షార్టేజ్ ఉందో అది కాంక్రీట్తో నింపుతాం. నింపేసి అది దాని పని అయిపోయింది దాదాపు. ఆ కాంక్రీట్ నింపితే దాని పని అయిపోద్ది. ఆపరేషన్లో ఉన్న ఇప్పటికే ఇంకా దాని గురించి ప్రాబ్లం లేదు.
ప్రస్తుతం ఏవైతే మూడు గేట్లు ఉన్నాయో ఆ మూడు గేట్ల ఆపరేషన్ అయితే జరుగుతోంది. భారీగా ఫ్లడ్ లేదు కాబట్టి ప్రస్తుతం ఆ గేట్ల పని అనేది స్టార్ట్ అయిందని చెప్తున్నారు. అలాగే ఈ సాయంత్రానికి పూర్తిగా పని అంతా కంప్లీట్ అవుతుంది. అలాగే బోట్లు ఏవైతే అక్కడ గేట్లకు గుద్దుకున్నాయో వాటిని కూడా సాయంత్రానికి క్లియర్ చేస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. Ramanababu.
Okay, thank you Kanthi.
బ్రేకింగ్ లో చూస్తున్నాం, భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి క్రమక్రమంగా పెరుగుతోంది. వరద నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరుకుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. అప్రమత్తమైన అధికార యంత్రాంగం లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేస్తోంది. చూస్తున్నాం, భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి క్రమక్రమంగా పెరుగుతూ వస్తోంది. వరద నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరుకుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. అలాగే అప్రమత్తమైన అధికార యంత్రాంగం లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ జారీ చేసింది. కుండపోత వర్షం, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో చింతూరు వద్ద శబరి నది ఉగ్రరూపం దాల్చింది. సీలేరు, డొంకరాయి డ్యాముల ద్వారా భారీ ఎత్తున నీటిని విడుదల చేయడంతో శబరిలో భారీగా వరద నీరు చేరుకుంది. దీంతో శబరి నది నీటి మట్టం నలభై నాలుగు అడుగులకు చేరుకుని మహాగ్రరూపం దాల్చింది. దీని ప్రభావంతో లోతట్టు ప్రాంతాల్లో నీళ్లన్నీ నీట మునిగాయి. శబరి పరివాహక ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. శబరి నదికి అనుసంధానమైన కుయుగురు, అలాగే చంద్రవంక, సోకిలేరు, చీకటి వాగులు సైతం రహదారులపై ప్రవహిస్తున్నాయి. రహదారులు జలమయం కావడంతో చింతూరు ఏజెన్సీలోని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంత ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఒక్కసారిగా శబరి మహోగ్ర రూపం దాల్చి ప్రవహిస్తుండటంతో పరివాహక ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్నారు. మూటాముల్లే సర్దుకుని పునరావాస కేంద్రాలు బాటపట్టారు. మరికొందరు శబరి వంతెనపై టార్పాలిన్లతో గుడారాలు ఏర్పాటు చేసుకుని అందులో ఉండాల్సిన దుస్థితి ఏర్పడింది. అటు ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో భారీ వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి. నిడమర్రు మండలం చానమిల్లిలో వరద ముంపునకు గురైనటువంటి పంట పొలాలను ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు పరిశీలించారు. కొల్లేరు వైపు నుంచి ఉధృతంగా వచ్చిన వరద నీరు ప్రవహిస్తోందని ఆయన చెప్పారు. రైతులు తమ పంటలను కాపాడుకోవడానికి కాలువల ద్వారా వరద వెళ్లకుండా ఏర్పాటు చేసిన అడ్డగట్టులను ఆయన పరిశీలించారు. పంట నష్టం జరిగిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
నిడమర్రు మండలం చాలమిల్లి గ్రామంలో ఇది కొల్లేరుకి అతి దగ్గరలో ఉన్న ప్రాంతం ఇది. దీనికి వరద ముంపు జరుగుతుంది కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ బోధులకి అడ్డు వేయటం, కొల్లేరు నుంచి వెనక్కి రాకుండా ఇది మనకి నాన్ నోటిఫైడ్ కాలువలు చాలా ఉన్నాయి కొల్లేరులో. ఆ కొల్లేరులో కాలువలను ఇప్పుడు వరకు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కూడా క్లియర్ చేయడం వల్ల ఈ వాటర్ అంతా కూడా వెనక్కి రావడం, అలాగే పైనుంచి కిందకి దిగే వాటర్ ఉప్పుటేరులోకి వెళ్ళాలి. ఉప్పుటేరులోకి వెళ్ళి అవకాశం లేక ఇక్కడ ఇంచుమించు చానమిల్లి ఆయకట్టులో తొమ్మిది వందల ఎకరాలు ఉన్నాయి. ఈ తొమ్మిది వందల ఎకరాలు కూడా చాలా మటుకి ములుగు ఉన్నాయి. ఇక్కడ మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగేటప్పటికి ఇంకా ఇదే విధంగా ఒక వారం రోజులు ఉంటే ఈ పంటలు పనిచేయవని చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం గ్రామస్తులతో అందరితో కలిపి దీన్ని ఎలాగైనా కాపాడే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అలాగే పైనుంచి కూడా ఇంకా ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల మనకి ఈ తుఫాను వల్ల కూడా ఇంకా అధికంగా వర్షాలు కురిసేటట్టు ఉన్నాయి. దానివల్ల ఇవన్నీ కూడా నీటి మునిగేటట్టు ఉన్నాయి. దీన్ని ఇట్లా కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే ఏదన్నా జరగకూడదుగా ఇది నీటి మునిగి అయితే దాన్ని రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం తీరం దాటింది. ఒడిశాలోని పూరీ సమీపంలో ఈ వాయుగుండం తీరం దాటింది. అయితే ఏపీపై వాయుగుండం ఎఫెక్ట్ పడింది. మరో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఉత్తరాంధ్ర కోస్తాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి గోదావరి జిల్లాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. తీరం వెంబడి బలమైన గాలులు వీచే ఛాన్స్ ఉందని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దన్న వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. ఎస్, వెదర్ అప్డేట్స్ అందించడానికి విశాఖ నుంచి మా కరస్పాండెంట్ అనురాధ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ప్రజెంట్ కండిషన్ ఏమిటి? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? తుఫాన్ ఆల్రెడీ తీరం దాటినా కూడా దాని ఎఫెక్ట్ ఉంటుందన్నారు, ఉంటుంది అని చెప్తున్నారు. మరి ఏ ఏ జిల్లాలు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది? అధికారులు ఎలా అలర్ట్ చేశారు?
ఎస్ రమణ, ప్రస్తుతం ఏపీకి వాయుగుండం ముప్పు తప్పినప్పటికీ కూడా మరికొన్ని రోజులు వర్షాల తీవ్రత మాత్రం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలుపుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద ఈసారి ఈ ఎఫెక్ట్ ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటుంది. విజయవాడ వరద ముప్పు ప్రాంతాలన్నీ కూడా నార్మల్ కండిషన్స్ వస్తున్న నేపథ్యంలో మరోవైపు చూస్తే ఉత్తరాంధ్రాని అలర్ట్ చేసిన పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా వాయుగుండం ప్రభావం ఉత్తరాంధ్ర మీద మరొక రెండు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఎందుకనంటే వాయుగుండం పూరి దగ్గర తీరం దాటింది, ఒడిశా తీర ప్రాంతానికి దగ్గరగా. అంటే ఒడిశా తీర ప్రాంతం దగ్గర పూరి దగ్గర తీరం దాటినప్పటికీ కూడా ఒక ఋతుపవన ద్రోణి మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల మీద కేంద్రీకృతమైంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద దాని ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. మరోవైపు వాతావరణ శాఖ చాలా ఇంపార్టెంట్ అలర్ట్ అనేది ఇస్తూ ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే పరిస్థితిని వాతావరణ శాఖ ఫ్లాష్ ఫ్లడ్స్ గా పేర్కొంటూ ఉంది. అనంటే విశాఖపట్నంలో దాదాపుగా ఈ రోజు సాయంత్రం నుంచి అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో రేపటి మధ్యాహ్నం వరకు కూడా కొన్ని చోట్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని చెప్తూ ఉన్నారు. మరోవైపు చూస్తే కనుక మిగిలిన జిల్లాలు అంటే కోనసీమ, కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటిలోని కూడా మరి వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని చెప్తున్నారు. కాసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఇక్కడున్న జిల్లా అధికారులందరినీ కూడా అంటే ఉత్తరాంధ్రలో జిల్లా అధికారులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైనా ఆ వరద ముప్పు ఆ ఉన్నా కూడా అలాగే రిజర్వాయర్స్ అన్ని కూడా నిండు కుండలుగా మారాయి, అవుట్ ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే కనుక వెంటనే అలర్ట్ అవ్వాలి. పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళని అలర్ట్ చేయాలని చెప్పి కూడా సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చాయి. మరోవైపు చూస్తే కనుక ఉత్తరాంధ్ర వైపు చూసుకుంటే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది అని చెప్పి కూడా అధికారులు ఒక అలర్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పటికే గోపాలపట్నం ప్రాంతంలో నిన్న కొన్ని ఇళ్లన్నీ కూడా కొండవాలు ప్రాంతాల్లో చాలా భయానకమైన పరిస్థితుల్లోకి వచ్చాయి. అలాగే అల్లూరి జిల్లాలో చూసుకుంటే కనుక అక్కడ చింతపల్లి ఏజెన్సీ, పాడేరు ఏజెన్సీ అన్నింటిలోని కూడా కల్వర్ట్స్, కాజ్వేస్ కూడా కట్ అయ్యి వరద ఉధృతి కనిపిస్తా ఉంది.
Yes okay
మొత్తానికి చూసుకుంటే కనుక ఉత్తరాంధ్రలో మరొక రెండు రోజుల పాటు అలర్ట్స్ ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాల్సింది.
okay
ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే కనుక వెంటనే సహాయక చర్యలకి ఆ ఉండాలి, అధికారులు అందుబాటులో ఉండాలన్నది కూడా సీఎంఓ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడ చర్యలు అయితే మాత్రం తీసుకుంటూ ఉన్నారు అధికారులు.
okay thank you Anuradha. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.